పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఉన్న గొల్లపల్లిలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఉన్న గొల్లపల్లిలో స్వచ్ఛ శుక్రవారం నిర్వహించడం జరిగింది. వర్షాలు పడుతున్నాయి కాబట్టి బావులలో బ్లీచింగ్ పౌడరు, అలాగే ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఇంటి యజమానులకు తెలియజేశాము. అలే అలాగే కూలర్లో కానీ కుండలో కానీ ఇతర వాటిలో ఉన్న పాత నీరును తొలగించాలని, వాటి వలన దోమలు తయారై వ్యాధులు వస్తాయని ప్రతి ఇంటి యజమానికి అవగాహన కల్పిస్తూ బ్లీచింగ్ పౌడర్ కూడా బావులలో వేశామని, ప్రతి ఒక్కరూ ఇంటి పరిసరాల ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఎలాంటి వ్యాధులు రాకుండా జాగ్రత్తలు పడాలని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు.
సుందరరామ మండలం కదంబాపూర్ గ్రామంలో మరి ఇలా శుక్రవారం కదంబాపూర్ గ్రామంలో మరి గొల్లపల్లె మరి ఇంటింటి తిరుగు బాయిలలో కానీ గోళాలలో కానీ మరి బ్లీచింగ్ పౌడర్ వేయడం జరుగుతూ ఉంది. మరి మరి ఎవరింటికాడ వాళ్ళు సొంత స్వచ్ఛందంగా మరి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి ఆరోగ్యమే మహాభాగ్యం. మరి అలాగే మరి అనేక వ్యాధులు వస్తూ ఉన్నాయి కాబట్టి మరి ఎవరి ఇంటికాడ వాళ్ళు శుభ్రంగా ఉంచుకోవాలని మరి గొల్లపల్లెలో మొత్తం ఇంటింటి తిరిగి బ్లీచింగ్ పౌడర్ వేయడం జరుగుతూ ఉంది. మరి రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో తప్పకుండా అందరికి ఇంటింటికి తిరిగి మరి ఎక్కడ లేని విధంగా ఎవరు చేయని విధంగా మరి అడిగి పని చేసి చూపెడతాం మరి అని చెప్పడం జరుగుతూ ఉంది. మరి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ఇంటింటికి తిరిగి బ్లీచింగ్ పౌడర్ వేయడం జరుగుతుంది.